ప్రజా వ్యతిరేకి, దళిత ద్రోహి armoor MLA jeevan reddy గారు మరి గత ఆరు నుంచి ఏడు సంవత్సరాల పాటు మరి నీ పాలన కొనసాగుతూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా తోలు పరిశ్రమ తెరిపించలేకపోతున్నావంటే నీ చాతకానితనానికి ఇది నిదర్శనం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకా ఇంకా నీ ఆస్తులు మరి దాదాపు ఇప్పుడే వెయ్యి కోట్లకు ఉంది అని చెప్పేసి నీ బంధువులు గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. మరి ఇంకా ఎన్ని వేల కోట్లు అయిన తర్వాత ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు మరి నువ్వు సేవ చేస్తావు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు సేవ చేసే రకం కాదు, ఉన్న భూములను కబ్జా చేసి ఆస్తులు కూడగట్టుకునే రకము అని చెప్పేసి మాకు అర్థమవుతా ఉంది. మరి ఏదైతే తోలు పరిశ్రమను మరి ఇంకా ఎప్పుడు తెరిపిస్తావో చెప్పలేకపోతున్నావు అంటే మరి నువ్వు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నావు అని చెప్పేసి మాకు ఈ సందర్భంగా అర్థమవుతా ఉంది. మరి పేదలకు పంచాల్సినటువంటి డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల నిర్మాణం ఎందుకు జాప్యమవుతుంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా జీవన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. పేదలు మరి కిరాయి ఇళ్లలో మరి బిక్కు బిక్కుమంటూ మరి జీవనం వెల్లదీస్తా ఉన్నారు జీవన్ రెడ్డి, వారు నీ కళ్ళకు కనిపిస్తలేరా అని చెప్పేసి నీకు నాకు ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఆర్మూర్ పొలిమేరలో ఉన్నటువంటి భూముల మీద కన్నేసిన జీవన్ రెడ్డి మరి ఆర్మూర్లో ఓట్లేసిన ప్రజలకు ఇల్లు కట్టించాల్సిన సోయి ఎందుకు వస్తలేదో అని చెప్పేసి నేను ఈ సందర్భంగా జీవన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. మరి ఎక్కడైనా నేను కట్టిస్తున్నాను అంటున్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదో ఒక పదో ఇరవయో ముప్పయో నలభయో యాభయో కట్టిస్తున్నావు, అవి ఎవరికి సరిపోతాయి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి ఆ నిర్మాణం ఎందుకు జరుగుతలేదు అని చెప్పేసి ఇలా నువ్వు కట్టుకున్నటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ ఎంత త్వరగా అయిపోయి దాన్ని జీవన్ రెడ్డి మాల్ అని చెప్పేసి పేరు పెట్టుకో ఉన్నాం. ఇది ప్రజల ఓట్లతో గెలిచి నువ్వు ప్రజలను వంచించి ఇట్లా ఆస్తులు సంపాదించడం ఇది సరైందా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిన్ను ప్రశ్నించడం వల్లనే నా కారు కాలబెట్టింది నిజం కాదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తున్నావు, ఇది సరైంది కాదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఆర్మూర్ ప్రజలకు క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు ముమ్మాటికి ఆస్తులు పెంచుకోవడం కోసమే ఆర్మూర్ ప్రజలను వాడుకుంటున్నావు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, తోలు పరిశ్రమలు డబుల్ బెడ్రూమ్ల ఇళ్లను త్వర త్వరగా ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము జీవన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.